నమస్తే, welcome to YDTV. నేను house husband. ఇది రెసిపీ వచ్చేసి పండు మిర్చి ఉంది కదా, రెడ్ చిల్లీ చికెన్ అనమాట. దానికి కావాల్సిన ఐటమ్ మీద చూసేసుకొని అదేంటో ఎలా చేయాలో చూద్దాం రండి. Okay, bye. మనం ఇప్పుడు చికెన్ చేయబోతున్నాం. చికెన్ వచ్చేసి రెడ్ చిల్లీ చికెన్ అండి. దానికోసం చికెన్ అయితే నేను ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. అలానే red chilli, only red chilli ఇవైతే ఒక పావు కిలో తీసుకున్నాను అనమాట. ఇవి రెడ్ చిల్లీని ఆల్రెడీ వాటర్ పెట్టేసుకున్నాం కదా, స్టవ్ పైన పెట్టుకొని ఈ వాటర్ హీట్ అయిన తర్వాత ఈ రెడ్ చిల్లీ దీంట్లో వేసి ఉడకపెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని ఏం చేయాలని మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ వాటర్ హీట్ అవుతున్నాయి కదా, ఈ రెడ్ చిల్లీ చికెన్ ఎలా చేయాలి ఏంటి అని కూడా మొత్తం చూపిస్తాను మీకు, ఓకేనా? ఇప్పుడు ఈ వాటర్ హీట్ అయిపోయినాయి. ఈ వాటర్లో ఈ మిర్చిని మంచిగా కడిగేసుకొని ఇందులో వేసేసుకుందాం. కొంచెం ఉడకాలన్నమాట బాగా. దీంట్లో వాటర్లో బాయిల్ అవ్వాలి, మంచిగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత ఏం చేయాలో మళ్ళీ మీకు చూపిస్తాను. చూసారా, ఇట్లా ఇట్లా బాయిల్ అవ్వాలన్నమాట మంచిగా. ఇంకా బాయిల్ అవ్వాలి అంటే ఇవి హార్డ్ గట్టిగా ఉంటాయి కదా, కొంచెం మెత్తగా అవ్వాలన్నమాట. అంటే ఇవి కట్ చేసి లోపల గుజ్జు తీయాలి. అలా మంచిగా బాయిల్ అయిపోవాలన్నమాట. ఇంకొంచెం అవ్వాలి, ఇంకా చాలా సేపు ఇంకా అవ్వలేదు, ఇంకా అవ్వాలి. ఓకే, ఇప్పుడైతే మంచిగా ఉడికిపోయినాయి చూడండి. అంటే పైన గట్టిగానే ఉన్నాయి కానీ లోపల ఉడికిపోయింది మంచిగా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసేసుకుందాం. ఆపేసుకొని వాటర్ వంపేసుకుందాం. వంపేసుకొని కొంచెం చల్లారిన తర్వాత వాటిని కట్ చేసి దాంట్లో గుజ్జు తీద్దాం. ఓకే, ఇప్పుడైతే మనం ప్యాన్లో ఆయిల్ పెట్టేసుకున్నాం. మిర్చి అయితే మంచిగా ఉడికి నేను తీసుకున్నాను కదా, అలానే పచ్చిమిర్చి, అది మన పచ్చిమిర్చి కాదు, ఉల్లిపాయలు అది కోసి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఓకేనా, ఇప్పుడు చికెన్ కూడా రెడీగా ఉంది కదా. ఇప్పుడు ఆయిల్ కూడా స్టవ్ అంటించేసుకుందాం. ఆయిల్ కూడా వేసాను. స్టవ్ అంటించుకొని ఈ పండుమిర్చి ఉన్నాయి కదా, అవి కొంచెం చల్లారాలి, బాగా వేడిగా ఉన్నాయి. ఈలోపు ఆయిల్ వేడైన తర్వాత చికెను, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకున్నాం. తర్వాత ఆ పండు మిర్చిలోంచి గుజ్జు తీసి అది కూడా మిక్సీ పట్టి వేసుకుందాం. ఓకే, ఆయిల్ అయితే వేడవుతుంది. ఓకే, ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు ఫస్ట్ ఆనియన్స్ వేసేసుకుందాం. ఇది వేడయ్యే అంటే ఫ్రై అయ్యేలోపు. ఓకే, ఉల్లిపాయలు అయితే మంచిగా వేగిపోయినాయి. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని తర్వాత కొంచెం అల్లం పేస్ట్ కూడా దీంట్లోనే వేసి వేయించుకుందాం. అల్లం పేస్ట్ ఒక స్పూను. ఇది కూడా మంచిగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకుందాం దాంట్లోనే. ఈలోపు మనం ఈ పండు మిర్చి ఉడకబెట్టుకున్నాం కదా, ఇవి మంచిగా మిక్సీలో వేసి గుజ్జు పట్టేసుకుందాం. గుజ్జులాగా పట్టేసుకుని అది వచ్చేద్దాం. ఈలోపు ఇది వేగుతుంది మంచిగా, పచ్చివాసన పోయే వరకు ఇది వేయించుకుందాం. ఈలోపు ఈ పచ్చివాసన పోతుంది అనమాట. మనం మిక్సీ పట్టుకునే లోపు మిక్సీ పట్టుకుని వచ్చేద్దాం. చూసారా ఎంత మంచిగా ఉందో రెడ్ చిల్లీ. కొంచెం సాల్ట్ వేసి పట్టేసుకున్నాం అనమాట. ఇప్పుడు నెక్స్ట్ అల్లం పేస్ట్ కూడా మంచిగా పచ్చివాసన కూడా పోయిందన్నమాట. ఇప్పుడు చికెన్ దాంట్లో వేసేసుకుందాం. చికెన్ వేసేసుకున్నాం కదా, చికెన్ మంచిగా దీంట్లో ఫ్రై చేసుకుందాం. మంచిగా రోస్ట్ అవ్వాలన్నమాట. చికెన్ మంచి రోస్ట్ అవ్వాలి, ఈ ఆయిల్లో మంచి రోస్ట్ అవ్వాలి. ఓకే, ఒక 5 మినిట్స్లో రోస్ట్ అవుతుంది. తర్వాత మనం దీంట్లోకి మనం కారం అది వేసుకుందాం. చూసారా ముక్కలు ఎంత తెల్లగా ఉడికిపోయినాయి. ఇప్పుడు కొంచెం దీనిపైన పుదీనా వేసుకుందాం. పుదీనా ఎందుకు ఇప్పుడు వేస్తున్నామంటే పుదీనా కొంచెం మింట్ ఫ్లేవర్ ఉంటుంది కదా, ఫ్లేవర్ అంతా కొంచెం పోయే వరకు ఫ్రై అవుతుంది అన్నమాట. ఆయిల్ ఫ్రై అయితే ఆ ఫ్లేవర్ మంచిగా ముక్కలు పడుతుంది, పచ్చి వాసన పోతుంది అనమాట. అందుకే ఇప్పుడు వేసాను. ఓకే, మనం సాల్ట్ ఆల్రెడీ మిర్చీలు వేసుకున్నాం, చూసి ఒకటి సరిపోతే మళ్ళీ వేసుకుందాం. చూసారా ఎలా మంచిగా ఫ్రై అయిందన్నమాట చికెను. ఇప్పుడు మనము ఆల్రెడీ మిక్సీ చేసుకున్నాం కదా ఈ కారం, చూడండి ఎంత ఎర్రగా ఉందో. ఇది మనం చికెన్ దగ్గర కొంచెం వేసుకొని చూద్దాం, మనం కావాలంటే మళ్ళీ వేసుకుందాం. ఏంటంటే కొంచెం వేస్తాను నేను. అంటే మిర్చి మీరు చాలా ఉన్నాయి అనుకుంటున్నారేమో, కారం అయితే ఏమి ఉండదండి, ఇది కారం తక్కువ ఉంటాయి అనమాట. మంచి గ్రేవీ వస్తుంది, బాగుంటుంది అసలు, చాలా చాలా టేస్టీ ఉంటుంది.
ఇది కూడా మంచిగా ముక్కలకు పట్టే విధంగా ఫ్రై చేసుకుందాం దీన్ని మంచిగా. సాల్ట్ నేను ఆల్రెడీ మిర్చి మిక్సీ పట్టే ముందు వేసాను, చూసుకొని దాంట్లో సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం. ఇది కాసేపు ఈ ఆయిల్లో మగ్గిద్దాం కాసేపు, ఓకేనా? చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, మామూలు కలర్ఫుల్గా లేదు, చాలా బాగుందన్నమాట. మరి చూసారా ఎంత రెడ్డిష్గా ఎంత కలర్ఫుల్గా ఉందో అసలు, అసలు మామూలు లేదన్నమాట. చూద్దాం ఇది ఒకసారి ఉప్పు చూద్దాం. ఉప్పు చూసేసి సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం. ఓకే, రెడీ అయిపోయింది చికెన్ అయితే. ఫైనల్గా కొంచెం నేను ధనియా పౌడర్ వేసుకుంటున్నాను, కొంచెం కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నాను. ధనియా పౌడర్ వేసుకొని వెంటనే కొత్తిమీర కూడా వేస్తున్నాను. కొత్తిమీర వేసేసుకొని మంచిగా కలిపేసుకొని టిఫిన్ చేసుకోవడమే. రెడ్ చిల్లీ చికెన్ అయితే రెడీ అయిందండి. అసలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది, ఎప్పుడు తినాలని. ఓకే, ఇదైతే రెడ్ చిల్లీ చికెన్ అండి. చూస్తూనే ఉండండి YDTV. మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.